ఈ సమయంలో ఇంట్లో పూజ చేస్తున్నారా? ఈ తప్పు చేయకండి. ఉదయం నుంచి పూజలో కూర్చొని పూజ చేసే సమయానికి మధ్యాహ్నమైనా ఇబ్బంది లేదు. దీని వలన పూజించిన వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ పూజ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ప్రారంభించకూడదు. ఇది పూర్తిగా తప్పు, నిషిద్ధంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు రావు. ఒక వ్యక్తి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత అంటే మధ్యాహ్నం తర్వాత పూజ ప్రారంభిస్తే అతని పూజకు శుభఫలం లభించదని ఇందుకు గల కారణాన్ని వివరిస్తూ, మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత అంటే మధ్యాహ్నం తర్వాత మహాదేవునికి నీరు సమర్పిస్తే నీరు వెచ్చగా ఉంటుందని తెలిపారు. వేడి నీటిని అందించడం వల్ల దేవతలకు కోపం వస్తుంది, ప్రతికూల ఫలితాలు వస్తాయి, ప్రజలు చాలా బాధలకు గురవుతారు. పగటిపూట కూడా సత్యనారాయణ స్వామిని పూజించేవారు చాలా మంది ఉన్నారు, కానీ అలా చేయకూడదు. ఈ వ్రతం ముఖ్యమైనది కాబట్టి ఈ వ్రతం పూర్తి చేసిన తర్వాత సాయంత్రం పూట పూజ చేయాలి. సాయంత్రం పూట పూజ ప్రారంభించాలి. ముందుగా బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలి. అంతేకాకుండా మధ్యాహ్నానికి ముందే పూజ చేయాలి. ఉదయాన్నే పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. దానివల్ల ధర్మం, కర్మ, ధనం, మోక్షం అనే నాలుగు ఫలాలను పొందుతారు. ఈ రోజుల్లో ప్రజలు బిజీ బిజీగా గడుపుతున్నారని అలాంటి వారు ఉదయాన్నే స్నానం చేసి పూజించాలి. ఎంతటి విశ్వాసం, భక్తితో ఆయనను ఆరాధించవచ్చు. కానీ ఉదయం పూజలు మరింత ఫలవంతమైనవి. ఏది చాలా శుభప్రదమైనది. సూర్యోదయానికి ముందు బ్రహ్మ ముహూర్తంలో పూజించడం మంచి ఫలితాలను ఇస్తుంది. మధ్యాహ్న తర్వాత ఆరాధనకు ఏ గ్రంథం మద్దతు ఇవ్వదు లేదా అలా ఏ గ్రంథం కూడా అనుమతించదని, మధ్యాహ్నం తర్వాత పూజ చేయకూడదని. కీడు విషయానికొస్తే దేవుడు కోపిస్తే మనిషికి హాని కలుగుతుందని. ఈ నష్టం డబ్బు నష్టం లేదా అనారోగ్యం రూపంలో ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.